దయాదివారి దయాదివారి సాయి బాబా మాత జయ జయ దేవ జయ దేవ మాత జయ కిరాత దేవాది దేవ దేవాది దేవ సాయి బాబా సీతావినయ ప్రజ నిజ్ దుఃఖ వామదేవ మాధవాయ సాయి బాబా సాయి బాబా ఆరతి సాయి బాబా జగదాధార జీవ జగన్నాథ గోపాలి జగదాధార కర్తావతార సాయి బాబా. జయ దేవ జయ దేవ దత్తావధూత
మనం ఇప్పుడు ధవళేశ్వరంలోని సాయిబాబా గారి సన్నిధిలో ఉన్నాము. బాబా గారి ధుని, భక్తుల యొక్క కర్మలు బాబా ఈ ధుని ద్వారా తీసివేస్తారని ఒక నమ్మకం. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, చాలా చక్కగా పచ్చని వాతావరణం. మెయిన్ రోడ్డు మీదే ఉంది. ధవళేశ్వరంలోని మెయిన్ రోడ్డు మీదే బాబాగారి సన్నిధి ఉంది. ఇక్కడ సిద్ధి గణపతి, ఆంజనేయ స్వామి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా కొలువై ఉన్నారు. బాబాగారి యొక్క వేప చెట్టు షిరిడీలో ఉన్న విధంగానే బాబాగారి సన్నిధిలో వేప చెట్టుని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రతిరోజు కూడా భక్తులకి భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. పేద ప్రజలకి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గేట్ దగ్గర సెక్యూరిటీ పర్పస్. Thank you. ఇది మెయిన్ రోడ్డు ధవళేశ్వరం. అంటే మనం ధవళేశ్వరం నుంచి ఇలా వెళ్ళడానికి ఈజీగా ఉండేది మెయిన్ రోడ్ ఇది. చెప్పుల స్టాండు. రాజమండ్రి బస్సు వెళ్తుంది బస్ స్టాండ్కి. బాబా గారి సన్నిధి.